నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, KP and Vedic astrologer. ఈ వీడియోలో 2025కి శని తిరోగమన పీరియడ్ జూలై టు నవంబర్ 25, ఈ పీరియడ్కి గాను మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి ఎలా ఉంటుంది అనేది చూద్దాము. అయితే ఈ పీరియడ్స్కి ముఖ్యంగా వీరుకి మీనరాశి వారికి మార్చి 30 నుండి ఏలినాటి శని రెండవ దశ ప్రారంభమవుతుంది. ఆల్రెడీ వీళ్ళకి ప్రారంభమైంది. ఇక మీనరాశిలో ప్రవేశం అయ్యాక చాలా కీలకంగా ఉంటాయి ఈ ప్రభావాలు వీరికి మామూలుగా కూడా. అయితే 2025లో శని రెట్రోగ్రేడ్లోకి July 13 to November 28 వరకు తిరోగమన పీరియడ్లో ఉంటాడు. కాబట్టి ఈ మీనరాశి వారికి వృత్తి ఉద్యోగాలు వ్యాపారాల్లో చూద్దాం. వీరికి ఈ పీరియడ్లో సవాలుతో కూడుకుంటుంది అన్నట్టుగానే ఉంటుంది. మామూలుగా కూడా ఈ 2.5 సంవత్సరాలు చాలా క్రూషియల్గానే ఉంటాయి ఈ మీనరాశి వారికి. ఇంకా రెట్రోగ్రేడ్లో వెళ్ళినప్పుడు కూడా ఈ సమయంలో జరిగిన విషయాలకి దిద్దుబాటు చేసుకునే నిర్ణయాలు తీసుకోమని ఎక్కువగా ప్రోత్సహిస్తాడు. కాబట్టి కొంచెంగా అనుకూలతలు రావచ్చు అక్కడక్కడ, కానీ కోరుకున్న ప్రయోజనాలు మాత్రం పొందలేకపోవచ్చు. ఇక ఆగస్టు నుండి సెప్టెంబర్ మధ్య అయితే మాత్రం ఇతరుల నుండి వ్యతిరేకత ఎక్కువగా ఎదుర్కొనేది కనిపిస్తుంది. ఇక పెరిగిన పని భారంతో పాటు అడ్డంకులను కూడా ఇవ్వడం జరుగుతుంది శని మహాప్రభు. ఇక ఈ సవాళ్లు ఉన్నప్పటికీ కూడా వీరి ఆత్మవిశ్వాసం వీరికి పట్టుదలతో ఉండటానికి సహాయపడుతుంది. కాకపోతే వీరు క్రమశిక్షణ కలవారు, క్రమశిక్షణ నేర్పుతుంది అనేది శని కర్మతో పాటు కర్మకారకుడు కాబట్టి కర్మతో పాటు క్రమశిక్షణ కూడా అలవాటు చేయించే లక్ష్యాలను పెట్టుకుంటాడు. కాబట్టి ఇక కెరీర్లో లక్ష్యాలను నెమ్మదిగా క్రమంగా చేరుకోవడానికి కొత్త అవకాశాలను కూడా అందిస్తుంది. అయితే వృత్తిపరమైన ప్రయాణాలకి మాత్రం ఆగస్టు 17 నుండి సెప్టెంబర్ 17 మధ్యన అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ప్రయాణాలకి ఇవి ఈ సమయంలో ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక శని యొక్క తిరోగమన స్థానం మామూలుగా అయితే కనుక కొంత గందరగోళాన్ని సృష్టించవచ్చు అనేది ప్రిడిక్షను. ఈ పీరియడ్స్కి ముఖ్యంగా భాగస్వామ్యాలలో జాగ్రత్తగా ఎక్కువగా ఉండాలి. సలహా సంప్రదింపులు లేకుండా ఏ ఇన్వెస్ట్మెంట్స్కి కూడా నిర్ణయాలు తీసుకోకూడదు, నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సొంత నిర్ణయాలు చేయరాదు, అవాయిడ్ చేయవచ్చు. ఇక అక్టోబర్ 18 నుండి గురుదృష్టి ఈ తిరోగమన స్థానం మీద శని మీద ఉండటంతో వ్యాపారం విస్తరించడంలో కొంచెం అనుకూలతలు వస్తాయి. ఆ టైంలో వీళ్ళు విజయాలు సాధించేది కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఇక షేర్ మార్కెట్లో కూడా లాభాలు కొంతవరకు ఆశించవచ్చు అక్టోబర్ 18న. అయితే ఎక్స్పర్ట్స్ నుండి సలహాతోనే చేయాల్సి ఉంటుంది అని సూచిస్తుంది. ఇక జూలై నెలలో కెరీర్లో వీరికి ఎక్కువగా మార్గదర్శకత్వం, సలహాలు అవసరపడతాయి. వీరికి ఒంటరిగా ఎక్కువగా ఫీల్ అవుతారు. ఇక పేరెంట్స్ సపోర్ట్ కూడా లభించదు ఈ టైంలో అనేది ఎక్కువగా వీరు బాధపడేది ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ మాసంలో అయితే కనుక అంత అనుకూలంగా ఉండదు కెరీర్లో అని కనిపిస్తుంది. ఇక పని వర్క్ లైఫ్లో ఆశించిన ఫలితాలను ఇవ్వలేకపోవచ్చు ఈ రెట్రోగ్రేడ్ పీరియడ్లో. ఈ నెలలో కుటుంబ నిర్వహణ కూడా చాలా భారంగా మారుతుంది. అటు కార్యాలయంలో విషయాలకి ఒత్తిడికి, కుటుంబ బాధ్యతల సమస్యల భారంకి కూడా బ్యాలెన్స్ చేసుకోలేక బాధలు పడేది కష్టంగా ఉండొచ్చు. ఈ టైంలో ఎక్కువగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ సమయంలో జాబులో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. మాట వల్ల అపార్థాలకి, వివాదాలకి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తోటి ఉద్యోగులతోనూ హైర్ అఫీషియల్స్, సీనియర్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ మాసంలో అయితే కనుక ఏ విధమైన సొమ్ము అయినా సరే ఎక్కడి నుంచైనా పెట్టుబడుల నుంచి కానీ, సేవింగ్స్ నుంచి కానీ, లేదా మనం గతంలో అప్పించిన వాళ్ళ దగ్గర నుంచి కానీ ఏ విధమైన సొమ్ము అయినా సరే ఆశించేది ఉంది, రావాల్సింది ఉంది అని అనిపిస్తే కనుక అవి రావడంలో చాలా ఆలస్యం జరుగుతాయి, ఆలస్యాలు ఉంటాయి. నవంబర్ నెలాఖరికి ఇతర గ్రహాల యుతి దృష్టి కారణంగా ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యం ఇస్తుంది ఈ కుజుని సంచారం వల్ల. కాబట్టి పరిస్థితుల్లో మార్పులకి అవకాశం ఉంటుంది. అయితే నవంబర్ మాసంలో అనేక సవాళ్లను కూడా అడ్డుకునేది, అడ్డంకులు తెస్తుంది అనేది కూడా కనిపిస్తుంది ఇతర గ్రహాల గోచారంలో ప్రభావాలకి. ఏది ఏమైనా ఈ రెట్రో పీరియడ్లో అయినా ప్రత్యక్షం పరంగా అయినా సరే ఈ మీన రాశి వారికి శని సంచారం చాలా కష్టకాలంగానే ఉంటుంది. ప్రత్యక్షంగా అయినా సరే, తిరోగమనంలో ఉన్నప్పుడైనా సరే. కాబట్టి వీరు ఎక్కువగా శనివార నియమాలు పాటిస్తూ, శనికి పరిహారాలు చేసుకుంటూ, శని పూజలు చేసుకుంటూ, శివాలయ ఆలయ దర్శనం చేసుకుంటాం ఎక్కువ శ్రేయస్కరంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ తిరోగమన పీరియడ్లో కూడా ఈ మీనరాశి వారికి అంతగా యోగించేది లేదు అనేది ఎక్కువగా స్పష్టంగా. కాకపోతే వృత్తిరీత్యా ప్రయాణాలకి ప్రయోజనాలు ఉంటాయి. కొన్ని మీటింగ్స్కి వెళ్ళటంలో కానీ అందులో కానీ అంత సౌకర్యంగా ఉంటుంది ఆ టైంలో. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.